Hello అండి, I'm Anu Chowdary Nelapati, Ayurveda and family coach. ఈరోజు మనం వచ్చేసి సోరియాసిస్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది చేస్తున్న బిగ్ మిస్టేక్ ఏంటి అంటే, సోరియాసిస్ ఉన్నప్పుడు వీళ్ళు ప్రాపర్గా మెడిసిన్స్ అయితే తింటారు కానీ పర్ఫెక్ట్గా డైట్ అనేది ఫాలో అవ్వరు. ఎప్పుడైతే మీరు మెడికేషన్తో పాటు డైట్ ఫాలో అవుతారో అప్పుడే మీకు సోరియాసిస్ అనేది కంట్రోల్ అవ్వడానికి ఛాన్స్ ఉన్నింది. అలా కాకుండా మందులతోటే అది తగ్గాలి అంటే it's not a possible. చాలామంది ఏంటంటే మేము మందులు వాడుతున్నాం అయినా తగ్గట్లేదు తగ్గట్లేదు అని కొంతమంది కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. బట్ డైట్ అనేది ఇంపార్టెంట్. అండ్ డైట్తో పాటు మీరు స్లీప్ కూడా కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. అసలు సోరియాసిస్ మనకి ఎన్ని రకాలని మాట్లాడుకుంటే external psoriasis and internal psoriasis రెండు రకాలుగా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆటో ఇమ్యూన్ సోరియాసిస్ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఇమ్యూన్ డెఫిషియన్సీ సోరియాసిస్ అని కూడా అంటున్నారు అని చెప్పి అడుగున్నారు. అవునండి, రెండు రకాలుగా ఉంటుంది. ఆటో ఇమ్యూన్ డిసీజ్ సోరియాసిస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనల్ని ప్రొటెక్ట్ చేసే డబ్ల్యూబీసీ సెల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వైట్ బ్లడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో, సో అవనేవి అగేనెస్ట్గా మనపైనే ఫైట్ చేస్తూ ఉంటే, మనపైనే యుద్ధం యుద్ధానికి వస్తే మనకి ఎంత బాధగా ఉంటుందో, సో అలాగా ఆ సెల్స్ అనేవి అగేనెస్ట్గా మనపైనే వర్క్ చేయడం వల్ల మనకి ఈ డిసీజ్ అనేది వస్తుంది. ఆ ఇమ్యూన్ డెఫిషియన్సీ సోరియాసిస్ అంటే కొంతమందికి చాలా వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అటువంటి వారిలో వచ్చే సోరియాసిస్ని ఇమ్యూన్ డెఫిషియన్సీ సోరియాసిస్ అంటారు. ఆటో ఇమ్యూన్ డెఫిషియన్సీ సోరియాసిస్ అంటే సో మన వ్యాధి నిరోధక శక్తి వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ అనేది మనకి ఏదైనా జబ్బులు వచ్చినప్పుడు ఫైట్ చేసి మనల్ని ప్రొటెక్ట్ చేయాలి. అలా కాకుండా ఇది మనపైనే అగైనెస్ట్గా ఫైట్ చేసి మనకి ఈ ప్రాబ్లం వచ్చేలా చేస్తుంది. సో అప్పుడు ఈ సోరియాసిస్ వస్తుంది. సో ఈ ఈ సోరియాసిస్ వచ్చిన తర్వాత కొంతమందికి థిన్గా అయిపోతుంది స్కిన్ అనేది, కొంతమంది థిక్గా అయిపోతుంది, కొంతమందికి లేయర్ లేయర్గా ఫామ్ అవుతూ ఉంటుంది, కొంతమందికి లేయర్ టు లేయర్ రాలిపోతూ ఉండడం, కొంతమందికి వైట్గా చేప పొలుసుల పొట్టులాగా ఉండడం, కొంతమందికి రెడిష్గా రింగ్ వామ్ టైప్లో ఉండడం, హెవీ ఇచ్చింగ్ ఉండడం, పెయిన్స్ ఉండడం, అండ్ క్రాక్స్ కూడా వచ్చేయడం, కొంతమందికి లైక్ హోల్ టైప్లో ఉండడం, చాలా రకాలుగా ఉండిందండి ఈ ఇన్ఫెక్షను. అండ్ ఇది కొంతమందికి చూసుకుంటేనేమో లైక్ that ఈ అరచేయంత మందం స్ప్రెడింగ్ అనేది ఉండడం, కొంతమందికి చిన్న చిన్నగా ఉండడం ఇన్ఫెక్షన్ అనేది టోటల్ బాడీ మొత్తం, కొంతమందికి ఓన్లీ మోకాళ్ళ దగ్గర నుంచి కింద యాంకిల్ వరకు ఉండడం, అండ్ కొంతమందికి చూసుకుంటే ఓన్లీ హెడ్లోనే ఉంటుంది. దీన్ని వచ్చేసి స్కాల్ప్ సోరియాసిస్ అని అంటారు. సో వీటన్నిటికీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం డైట్ అనేది ప్రాపర్గా ఫాలో అవుతూ ఉండాలి. సో అయితే మరి డైట్లో తినకూడనివి ఏంటివి, మనం తినవలసింది ఏంటి అని అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. సో మీరు ఎవరైనా వీడియో చూసేవాళ్ళు ఈ డైట్ని ప్రాపర్గా ఒక one or two weeks follow అవ్వండి. ఆఫ్టర్ కాల్ చేయండి మీకు రిజల్ట్ అనిపిస్తేనే. సో అయితే ఈ డైట్లో వచ్చేసి ప్రాపర్గా మీరు తినకుండా ఉండవలసినవి ఏంటి అని అంటే ఒకటి, మీరు నాన్ వెజ్ బంద్ చేయడం మంచిది. నాన్ వెజ్ అనేది మానేయడం మంచిది. అండ్ నాన్ వెజ్తో పాటు బాయిల్డ్ ఎగ్స్ కూడా తినడం తగ్గించండి. పూర్తిగా మానేయమని చెప్పలేదు, తగ్గించమని చెప్తున్నాను. అండ్ that pains ఉన్న వాళ్ళైతే దుంపకూరలు అంటే ఆలు, స్వీట్ పొటాటోస్, చామదుంపలు, చిలకడ దుంపలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఓన్లీ పెయిన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆపేయండి. పెయిన్స్ లేని వాళ్ళైతే తినేసేయండి. అండ్ అసలు తినకూడనివి పెయిన్స్ ఉన్నా లేకపోయినా అంటే వంకాయ, గోంగూర అండ్ ఇంకొకటి వచ్చేసి నాన్ వెజ్, ఇవి పూర్తిగా మానేయాలి. అండ్ ఆయిల్స్లోకి వస్తే వీళ్ళు ఏవేవో రకరకాల నూనెలు వాడుతున్నారు. బట్ ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు గీ కానీ ఆలివ్ ఆయిల్ కానీ కర్రీ ప్రిపరేషన్కి వాడుకోవడం చాలా చాలా మంచిది. లేదు అంటే నువ్వుల నూనె కూడా చాలా వరకు మంచిది. ఇవి కాకుండా మార్కెట్లో ఏ బ్రాండ్ వస్తే ఆ బ్రాండ్ అడ్వర్టైజ్మెంట్ని చూసి మీరు కమిట్ అవ్వకండి. కొంచెం మీకు ఏది రియాలిటీలోకి వచ్చి చూసుకొని తీసుకోండి. అడ్వర్టైజ్మెంట్స్కి ఎప్పుడు కూడా మనం నమ్మి కమిట్ అయిపోయి తీసుకోకూడదు. అడ్వా దానివల్ల మీకే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి మరి నాన్ వెజ్ ఏమి తినకపోతే మాకు ప్రోటీన్స్ ఎలా ఉంటాయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో నాన్ వెజ్లో మటన్ అయితే తినమని చెప్తున్నామండి. సో అది కూడా ఒక లిమిట్గా తింటే, అంటే weekly once two hundred grams per head mutton consume చేసినా కూడా ఏమవ్వదు. Two hundred grams or two fifty grams of mutton per head అనేది తీసుకోండి అంతగా నాన్ వెజ్ క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు. ఇంకా ఫ్యా ఫిషెస్ కానీ అండ్ విత్ స్కిన్తో ఉన్న చికెన్స్ ఇవన్నీ కూడా తిన తినకుండా ఉండడం చాలా వరకు మంచిది. అండ్ కొంతమంది మరి ఫ్రూట్స్ ఏం తినాలి అంటే ఫస్ట్ దీనికి సిట్రస్ ఫ్రూట్స్ మనం కంట్రోల్ చేయాలి. అంటే మనకి ఏదైతే ఉంటుందో సిట్రస్ ఫ్రూట్స్ అంటే విటమిన్ సి ఉండేవి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా పెరుగుతుంది సిట్రస్ ఫ్రూట్స్లో. సో అయితే ఈ ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ మనం పెంచుకోవడానికి ఇమ్యూన్ సిస్టమ్ని మనం ఈ సిట్రస్ని ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. అయితే ఆ ఇమ్యూనిటీ మీద దెబ్బతీసే ఇది ఇమ్యూన్ ఆటో ఇమ్యూన్ కదా. సో అప్పుడు ఈ ఇమ్యూనిటీ పెరిగే కొద్దీ ఏమవుతుంది అంటే మనకి ఇన్ఫెక్షన్ అనేది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. సో ఇమ్యూన్ సెల్స్ అనేవి ఇంకా పెరిగిపోయి మనకి ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ని మనకి వచ్చేలా చేస్తున్నాయి. సో అందుకని హెవీగా మనం ఈ సిట్రస్ ఫ్రూట్స్ తినకుండా విటమిన్ సి ఉండేవి తీసుకోకుండా కొంచెం లైట్గా తీసుకోండి. సో లెమన్ తీసుకోండి. లెమన్లో కూడా మనకి విటమిన్ సి ఉంటుంది. ఇది కూడా one of the citrus fruit కాబట్టి దీనివల్ల ఏంటి అంటే మనకి విత్ మన బాడీ అవసరమైన వరకే తీసుకొని ఎగ్ ఎక్సెస్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకి ఈ లెమన్ అనేది బయటికి పంపించేస్తుంది. సో ఈ లెమన్ని, సో అందుకని లెమన్ పర్ హెడ్ వచ్చేసి ఒక lemon one enough one lemon one day enough ఎవరికైనా కూడా. సో ఇలా తీసుకోండి. ఇంకా మెయిన్ ఈ ఫుడ్ డైట్ ఫాలో అయితే చాలండి. గడ్డ పెరుగులు అండ్ బాగా మీగడ పాలు ఇవన్నీ కాకుండా కొంచెం పల్చటి మజ్జిగ తీసుకోవడం, అండ్ టీ కాఫీలు అలవాటు ఉన్న వాళ్ళైతే రోజుకి రెండు మూడు సార్లు నాలుగు పది సార్లు తాగే వాళ్ళని కూడా చూస్తుంటాము. సో అటువంటి వాళ్ళైతే ఒకటి లేదా రెండు సార్లు ఇలా తీసుకోవడం మంచిది. ఇంకా మానేయగలిగే ఆలోచన అంత ఆత్మస్థైర్యం మీకు కనుక ఉంటే మానివేయడం కూడా ఇంకా చాలా ఉత్తమమైన పని అది. సో మెయిన్ ఇవి వాటర్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం అండ్ పొల్యూటెడ్ ఏరియాస్కి కొంచెం దూరంగా ఉండడం, హెవీ స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు న్యాచురల్గా కోకోనట్ ఆయిల్లో little bit of turmeric powder, అంటే ఎక్కువగా దురద అనిపించినప్పుడు మీరు కొబ్బరి నూనెలో ఒక చిటికెడు పసుపు అండ్ ఒక కర్పూరం బిళ్ళ వేసి మెత్తగా నూరి అప్పుడు ఆ నూనెలో కలిపేసి హీట్ చేసుకోవడం, కొంచెం వేడి చేసుకొని మీరు ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ స్కిన్కి మసాజ్లా అప్లై చేసుకోవడం, అంటే బాడీకి మీరు ఆ ఆయిల్ని అప్లై చేసుకుంటే ఈ ఎక్స్టర్నల్గా ఉన్న ఇన్ఫెక్షన్ అనేది మీకు చాలా వరకు తగ్గడానికి ఉంటుంది. సో ఈ డైట్ త్రూ మీకు ఇంటర్నల్ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు డైట్స్ ఫాలో అవుతూ ఉంటూ మీరు ఈ నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ ఉంటే ఆల్మోస్ట్ సోరియాసిస్ అనేది కంట్రోల్లోకి వస్తుందండి. ఎవరికైనా డైట్ కావాలి అన్నా, దీని గురించి అపాయింట్మెంట్స్ కావాలన్నా నెంబర్ నా నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. Thank you.